హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. ఫిబ్రవరి పదకొండు మంగళవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఈరోజు ఎలాంటి పరిహారాలు చేస్తే మీకు మంచి జరుగుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఎప్పటికెప్పుడు రాశి ఫలాల గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో ఎప్పటికెప్పుడు మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ దీర్ఘకాల అనారోగ్యానికి నవ్వుల వైద్యం అనేది ఈరోజు ఉంటుంది. అన్ని సమస్యలకు ఇది సర్వ రోగ నివారణ అని చెప్పాలి. ఈరోజు ఎవరైతే కొన్న స్థలాన్ని అమ్ముకుంటారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఛార్జింగ్ ప్రవర్తన, ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం మీకు కొత్త స్నేహితులను పొందటానికి, పాత బంధాలు మెరుగుపరచుకోవడానికి, ఏర్పరచుకోవడానికి సహాయపడతాయి. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. భాగస్వామ్య ప్రాజెక్టులు సానుకూల ఫలితాలను కంటే వ్యతిరేక ఫలితాలను మరిన్ని సృష్టిస్తాయి. ప్రత్యేకించి ఎవరినో మిమ్మల్ని అలుసుగా తీసుకునిచ్చేందుకు మీపైన మీరే కోపంగా ఉంటారు. ఈ రోజు మీరు ఇంట్రెస్ట్ కలిగించే బోలెడు ఆహ్వానాలను అందుకుంటారు. ఇంకా సంభ్రమాశ్చర్యాలను కలిగించే ఒక బహుమతి కూడా అందుకోబోతున్నారు. మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు. ఆమె లేదా అతను కేవలం మీకు కావలసినంత చేసేందుకే ఈ రోజంతా తీరిక లేనంత బిజీగా గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కాకులకు రొట్టెను తినిపించండి. వృత్తిలో మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం అన్ని బాగుంటాయి. కానీ ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగంలో పెళ్లి కాని అమ్మాయిల అబ్బాయిలకి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు తాగేటప్పుడు, తినేటప్పుడు జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థికాభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. సాధారణ పరిచయస్తులతో మీ వ్యక్తిగత విషయాలను పంచుకోకండి. మీ శ్రీమతితో భావోద్వేగపు బ్లాక్మెయిల్, దోపిడిని మీరు మానండి, అప్పుడే మీకు మంచిది. మీ చుట్టూ ఏమి జరుగుతుందో జాగ్రత్తగా గమనించండి. మీరు చేసిన పనికి వేరొకరు పేరు పెట్టేసుకోవడం జరుగుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి. పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురిచేస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ కోణాన్ని చవి చూపించి నరకం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం భూమాయ నమః అని పదకొండు సార్లు ఈ మంత్రాన్ని జపించండి. మీ ప్రేమ జీవితం బాగుంటుంది. ఈ రోజు మీకు సంపదకైతే ఎలాంటి లోటు ఉండదు. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం, పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకి చాలా ఘోరంగా ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఇక మిథున రాశి విషయానికి వస్తే సామాజిక జీవనం కోసమై ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి. మీ సృజనాత్మకత నైపుణ్యాలు సరైన వాడుకలో ఉంచగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైన రాబడి అనేది వస్తాయి. అనుకోని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుండి అందుకుంటారు. ఈరోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలను నిలుపుకోలేరు. దీనివలన మీ ప్రియమైన వారు కోపాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీ కార్యక్రమాలలో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనితనం వలన మీరు ప్రమోషన్లు పొందుతారు. అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరుకుంటారు. మీ ప్రతిష్టకి భంగం కలిగించే వారితో కలిసి ఉండటాన్ని ఎదిరించండి. ఎవరినో కలిసేందుకు ఈరోజు మీరు వేసుకున్న ప్లాన్ కాస్త మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల సాగకుండా అవుతుంది. కానీ మీరిద్దరూ మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సుగంధ ఉపకరణాలు మీ ప్రేమికులకు బహుమతిగా ఇవ్వండి. మీ ప్రేమ జీవితం సజావుగా నడుస్తుందనేది నిర్ధారించుకోండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబ జీవితం, ఉద్యోగం అన్నీ బాగుంటాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకు మాత్రం ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈ రోజు ఆశ మోహితులై ఉంటారు. ఈ రోజు ఎవరికి అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వవలసి వస్తే ఎంత సమయం లోపు తిరిగి చెల్లిస్తాడో రాయించుకుని ఇవ్వండి. ఈరోజు పిల్లలు, కుటుంబం ప్రాధాన్యతను పొందుతారు. మీ హృదయ స్పందనలు కూడా మీ జీవిత భాగస్వామి గుండె చప్పులతో సరి సమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి. ఈరోజు సాధ్యమైనంత వరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార ఆలోచనలను ఇతరులకు చెప్పకుండా ఉండటం మంచిది. లేనిచో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాలకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. మీ జీవిత భాగస్వామిచే నడపబడతారు. ఇంకా వివాహ బంధాన్ని కూడా తెంపుకోవడానికి బలవంతం పెట్టుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వెండితో తయారు చేసిన ఒక ఉంగరం ధరించండి. ఇలా చేయడం వల్ల మీ పని జీవితంలో మరింత ఎదుగుదల అనేది ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకి చాలా చాలా బాగుంటుంది. సంపద, కుటుంబ విషయం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అందుకుంటారు. ఈ రోజు దగ్గరి బంధువుల సహాయం వలన మీరు వ్యాపారం బాగా చేస్తారు. ఇది మీకు ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది. గ్రూప్ కార్యక్రమాల్లో పాల్గొంటే మీరు కొత్త స్నేహితులను పొందుతారు. ఈ రోజు రొమాన్స్ మంచి ఉత్సాహభరితంగా ఉంటుంది. మీరు ఎక్కువ ప్రేమించే వ్యక్తిని సంప్రదించి రోజుని ఉత్తమమైనదిగా మార్చుకోండి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యక్రమాలలో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. ఖాళీ సమయంలో మీరు సినిమాని చూస్తారు. అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడటం వలన సమయం వృధా చేస్తున్నారనే భావనలో ఉంటారు. మీరు గనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే రోజు ఈ రోజు అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాపార పని జీవితం బాగా ఉండాలి అంటే మీ జేబులో ఆకుపచ్చ రుమాల్ అనేది ఉంచుకోండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, వివాహితులకైతే పెళ్లి కాని అబ్బాయిలకి అందరికీ కూడా ఈ రోజు అయితే మీకు అద్భుతంగా ఉంటుందని సింహరాశి వాళ్ళకి చెప్పొచ్చు.
ఇక కన్యా రాశి విషయానికి వస్తే మీ నిక్కచ్చితనం, నిర్భయతత్వమైన అభిప్రాయాలు మీ స్నేహితుడిని గాయపరచవచ్చును. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్, మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండటం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలుగుతాయి. మీ లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండటం వలన ఒరిగేదేమీ లేదు. దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకు మీ ఆలోచనలను చక్కగా వివరించండి. ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలను చూపిస్తాయి. మీ వస్తువుల గురించి ఈరోజు జాగ్రత్తగా ఉండకపోతే అవి దొంగతనం అయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి తన మిత్రులతో బాగా బిజీ కావచ్చు. అది మిమ్మల్ని అప్సెట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు ప్రస్తుత చంద్రునికి సంబంధించిన బహుమతులు ఏవైనా అంటే బట్టలు కానీ, ముత్యాలు కానీ, స్వీట్లు కానీ తెలుపు లేదా వెండి రంగు కలిగినవి దానం చేయండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సంపద, కుటుంబ జీవితం, ఉద్యోగాలకు సంబంధించి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక తులారాశి విషయానికి వస్తే నిద్రావస్థలో ఉన్న సమస్యలు పైకొచ్చి ఒత్తిడిని పెంచుతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. సున్నితమైన సన్నిహిత స్నేహితులు, భాగస్వాములు మీకు వ్యతిరేకులై మీ జీవితాన్ని దుర్భరం చేస్తారు. ఈ అద్భుతమైన రోజున మీ ఫిర్యాదులు, కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి. మీ ఉద్యోగానికి అంటి పెట్టుకుని ఉండండి. ఇతరులకు లెక్క చేయకండి. మీకు ఈ రోజు సహాయపడుతుంది. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యున్నతమైన రోజు ఇదే కాబోతోంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా వెనుకబడిన నేపథ్యంలో వచ్చిన అమ్మాయిలకు సహాయం చేయండి. ఇది మీ ఆరోగ్యమైన జీవితానికి సహాయపడుతుంది. ఈ రోజు మీ ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అనేది చాలా చాలా ప్రమాదంలో ఉంటాయి. కాబట్టి ఏదైనా చేసే ముందు ఆచి తూచి వ్యవహరించండి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకైతే ఈ రోజు చాలా బాగుంటుంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ ఓర్పుని కోల్పోకండి. ప్రత్యేకించి క్లిష్ట సమయాలలో కోల్పోకండి. వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అనేది పాత స్నేహితుడు సలహాలు ఇస్తారు. మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ కుటుంబ రహస్యం ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. అలాగే పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమకు అనుభవంలోకి తెచ్చుకుంటారు. ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంటుంది. లీగల్ విషయాల్లో సలహాలు తీసుకోవడానికి లాయర్ దగ్గరకు వెళ్ళడానికి మంచి రోజు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ జీవిత భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పొడి రూపంలో మూడు మూలికలు కలిగిన ఒక రెగ్యులర్ తీసుకోవడం అంటే త్రిఫాల అనే పొడి అంటారు. దీన్ని తీసుకోవడం వల్ల రోజు మీరు ఆరోగ్యం అనేది మీకు బాగా ఉంటుంది. సో ఆరోగ్యం విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, వివాహితులకైతే ఈ రోజు చాలా బాగుంటుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఈ రోజు అభద్రత, ఏకాగ్రత లేకపోవడం అనే భావన మీకు ఎక్కువగా నిర్లక్ష్యానికి తీసుకొస్తుంది. వివాహమైన వారు వారి యొక్క సంతానం, చదువు కొరకు డబ్బును వెచ్చించవలసి ఉంటుంది. ఉక్కిరి బిక్కిరి అయ్యే వార్తను పిల్లలు మీకు అందించవచ్చును. ప్రేమకై జీవితం కొంత కష్టతరం కావచ్చును. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మనసును మబ్బు కమ్మేసేలాగా చేస్తుంది. ఈరోజు మీరు తొందరగా ఆఫీసుకు వచ్చి తొందరగా ఇంటికి వెళ్ళాలి అనుకుంటారు. ఇంటికి చేరుకుని కుటుంబంతో కలిసి సినిమా చూడటం లేదా పార్కుకు వెళ్ళటం లాంటివి చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక అద్భుతమైన అలాగే ప్రేమ జీవితం కోసం మీ జేబిలో ఒక పన్నీరు చల్లిన చేతి రుమాలను ఉంచుకోండి. అంత మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబ జీవితం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, వివాహితులకు కూడా ఏం బాలేదు ఈరోజు. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు ఈ రోజు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీకు పనులు చేసుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని, అందాన్ని మెరుగుపరచుకోవడానికి సరిపడ సమయం దొరుకుతుంది. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ధనార్జన చేస్తారు. మీ మాటలను కఠినంగా వాడతారు. అనవసరంగా ఇతరులలో తప్పులను వెతకటం వలన బంధువుల నుండి విమర్శలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది కాలాన్ని వృధా చేయడానికి అనేది గుర్తుంచుకోవాలి. దీనివల్ల మీరు ఏమీ పొందలేరు. ఈ అలవాటుని మార్చుకోవడం మంచిది. ప్రేమలో మీ కఠినత్వానికి క్షమాపణ చెప్పండి. పనిచేసే చోట మీ తెలివితేటలను, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడవలసిన అవసరం ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తులతో ఉన్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. మీ తాలూకు ఈరోజు ప్లాన్ అనేది మీ జీవిత భాగస్వామికి వేరే అర్జెంటు పనిని ఉండటం వల్ల డిస్టర్బ్ కావచ్చును. కానీ అది మంచికే జరుగుతుంది. చివరికి అది మీరు గ్రహిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ సభ్యుల మధ్య ఆనందం అనేది పెరగడానికి శివలింగానికి అభిషేకం చేసుకోండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద మీకు కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, వివాహితులకైతే ఈరోజు చాలా చాలా ఘోరంగా ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ సాయంత్రం మిమ్మల్ని టెన్షన్ పెట్టేలాగా మిశ్రమ భావోద్వేగాలను కలిగిస్తుంది. కానీ మీ సంతోషం మీ నిరాశ కంటే ఎక్కువ గనుక దానిని మర్చిపోండి. తోబట్టువుల యొక్క సహాయ సహకారాల వలన మీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు. కావున వారి యొక్క సలహాలను తీసుకోండి. మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం ఉంటుంది కనుక చెప్పకడం చెప్పకుండా ఉండటమే మంచిది. గతంలో మీకు ప్రియమైన వారితో గల అభిప్రాయ భేదాలను మన్నించడం ద్వారా మీ జీవితాన్ని అర్థవంతం చేసుకుంటారు. కొత్త సాంకేతికతను అవలంబించడం అనేది మారుతున్న కాలంతో పాటుగా మార్పు చెందడం కోసంగా ముఖ్యంగా ఉంటుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల కార్యక్రమాలలో మీరు పూర్తి చేయని పనులను మీరు యొక్క సమయంను ఈరోజు సాయంత్రం ఆ పని కొరకు వినియోగించుకోవాల్సి ఉంటుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో గొప్ప శాంతి ఆనందం కోసం భైరవ ఆలయంలో పాలందించండి, అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద బాగానే ఉంటాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, వివాహితులకి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలోనే కొంచెం ఆచితూచి ఏదైనా మాట్లాడండి, అంత మంచే జరుగుతుంది. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు వ్యాయామాల ద్వారా మీ బరువు నియంత్రించుకోవచ్చును. ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు. వారి విశ్వసనీయతను, అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం. ప్రేమ ఈరోజు సానుకూల పవనాలు వీస్తుంది. మొత్తం విశ్వపు ఆనందం అంతా ప్రేమలో పడ్డారనే మధ్యనే ఉండిపోతుంది. వేరే ప్రపంచం ఈరోజు మీకు ఉండదు. ప్రేమ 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 అనే ఉంటారు. ఆ అదృష్టంలో మీరు మునిగి తేలిపోతూ ఉంటారు. సో వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా మీకు ఉంటుంది. ఈరోజు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకే, అంటే ఆఫీస్ పనులకే ఉపయోగిస్తారు. మీ సాదా సీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్ రోజు అనే చెప్పుకోవాలి. ఈ రోజు మీకు మంచి రోజుగా మిగిలిపోతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక జీవితం బాగుండటానికి, డబ్బు పరంగా అభివృద్ధి చెందాలి అంటే ప్రవహించే నదిలో పసుపుని కలపండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, వివాహితులకి అంతా బాగుంటుంది. సంపదనే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఖర్చు పెట్టుకునే ముందు ఆచితూచి అడుగులు వేయండి. ఇది ఇవాల్టి ఫిబ్రవరి పదకొండు మంగళవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. మరి మీ రాశికి ఎలా ఉంది అనేది చెప్పాను కాబట్టి ఆ పరిహారాలు పాటించండి, అంతా మంచి జరుగుతుంది. మళ్ళీ రేపటి రాశి ఫలాల్లో మళ్ళీ కలుసుకుందాం. సో మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.